Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో డిసెంబర్లో జనవరిలో లాంచ్ అయ్యే మిడ్ రేంజ్ స్మార్ట్ ఫోన్స్, అది కూడా అప్కమింగ్ స్మార్ట్ ఫోన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో దీని ద్వారా మీ యొక్క మొబైలు మీకు బెటర్గా ఏది ఫిట్ అవుతుంది, మీ యొక్క బడ్జెట్లో ఏది తగ్గట్టు ఉంటుందనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మీరు క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చు. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేస్తూ అయితే ఉండండి. ఇంకా మనం కంటెంట్లోకి పోతే ముఖ్యంగా నేను నాలుగు సిరీస్ గురించి అయితే చెప్పబోతున్నాను. అందులో ఫస్ట్ సిరీసే ఒప్పో నుంచి ఒప్పో రీనో థర్టీన్ సిరీస్. ఈ యొక్క మొబైల్స్ మనకు జనవరిలో అయితే లాంచ్ కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటిదాకా మనకు దీనికి సంబంధించిన అన్ని నాలుగు కలర్ల ఆప్షన్స్ బయటికి రావడం అయితే జరిగింది. అందులో butterfly purple, galaxy blue, midnight black and starlight powder colour అనే ఈ యొక్క ఫోర్ కలర్స్తో ఒప్పో రీనో థర్టీన్ సిరీస్లో ఏదో ఒక మొబైల్ ఈ నాలుగు కలర్స్తో అయితే రాబోతుంది. అంతేకాక ఈ యొక్క మొబైల్ ఎవల్యూషన్ చూసినట్టయితే యూనిక్యూ డిజైన్ నుంచి సింపుల్ డిజైన్కి వచ్చేసారని ఈ యొక్క రీనో థర్టీన్ సిరీస్ చూస్తూనే మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఫోటో అయితే గమనించండి, మనకు ఫస్ట్లో ఉన్న ఫోటో ఎలా ఉంది అండ్ ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఉన్న ఫోటో ఎలా ఉందో మీరైతే గమనించండి. వీళ్ళు టఫ్ నుంచి ఈజియెస్ట్కి వచ్చినట్టు మనకైతే కనిపిస్తుంది. సో రాను రాను యూనిక్యూ నుంచి చాలా ఈజీకి షిఫ్ట్ అవుతారో ఏమో నాకైతే తెలియదు. ఎనీహౌ మీ ఒపీనియన్ ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మధ్యలో చెప్తున్నందుకు ఫీల్ అవుద్దండి, చిన్నగా లైక్ అయితే చేయండి. అండ్ అలాగే ఈ యొక్క నాన్ ప్రో మోడల్ ఏదైతే ఉందో ప్రో మోడల్ కంటే ఎక్కువ బెజల్స్ అయితే ఉంటాయి. అంటే దీని యొక్క అర్థం వనిలా వేరియంట్ కంటే బెజల్ లెస్ ఏదైతే ఉందో అది ప్రో మోడల్ అనమాట. మీకు కొంచెం స్లైట్లీ బెజల్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి ప్రో మోడల్తో కంపేర్ చేసి చూసినట్టయితే. అండ్ అలాగే ర్యామ్ విషయంలోకి వస్తే ట్వెల్వ్ జీబీ ర్యామ్ నుంచి సిక్స్టీన్ జీబీ ర్యామ్ వరకు ఉంటుంది. Two fifty six G B storage నుంచి వన్ టెరాబైట్ వరకు యొక్క స్టోరేజ్ వేరియంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ అలాగే కంప్లీట్గా మొబైల్ మిడిల్ ఫ్రేము మెటల్తో రావడం అయితే జరుగుతుంది. And one eighty one grams mobile weight, seven point two four mm mobile thickness. As we know so far మనకు ఒప్పో కావచ్చు, తర్వాత రియల్మీ కావచ్చు, ఆ తర్వాత వివో కావచ్చు, ఇవన్నీ మనకు చాలా లైట్ వెయిట్ మొబైల్స్ అని మనం ఇంకో రకంగా అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క మొబైల్స్ కూడా చాలా లైట్ వెయిట్గా చాలా థిన్గా మొబైల్స్ అయితే రాబోతున్నాయి. అండ్ అలాగే అన్ని ఒప్పో రీనో థర్టీన్ సిరీస్లో అన్ని మొబైల్స్ ఐపీ సిక్స్ నైన్ రేటింగ్తో, అలాగే just like Realme G T seven pro లాగా ఇది కూడా మీకు I P six eight six nine రేటింగ్తో అయితే రాబోతుంది. అండ్ ఫైనల్లీ కెమెరా విషయానికి వస్తే త్రీ ఎక్స్ వరకు పెరిస్కోప్ టెలిఫోటో లెన్స్ దీనికి కూడా ఇస్తున్నారు. కాకపోతే ఎన్ని మెగాపిక్సెల్స్ అనేవి ఇప్పటిదాకా అయితే తెలియదు. అండ్ అలాగే వన్ ట్వంటీ ఎక్స్ వరకు డిజిటల్ డూమ్ సపోర్ట్ అయితే చేస్తుంది. ఇది ఒక మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు రియల్మీ జీటీ సెవెన్ ప్రో లాగా. అండ్ అలాగే కంప్లీట్గా ఒప్పో రీనో థర్టీన్ సిరీస్లో క్వాడ్ కర్వ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. మేబీ ఇది మీకు కేవలం ప్రో మోడల్లో మాత్రమే చూడడానికి అయితే ఉండొచ్చు.
ఇది ఒప్పో రీనో థర్టీన్ సిరీస్ యొక్క మొబైల్స్ గురించి కాసుకోండి, జనరల్లో అయితే వస్తుంది. అండ్ అలాగే సెకండ్ సిరీస్ రెడ్మీ నుంచి రెడ్మీ నోట్ ఫోర్టీన్ సిరీస్. ఈ యొక్క సిరీస్ గురించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేశాను. ఆ యొక్క వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి ప్రతి ఒక్కటి క్లారిటీగా అయితే తెలుసుకోండి. అండ్ నెక్స్ట్ రియల్మీ నుంచి రియల్మీ ఫోర్టీన్ ప్రో సిరీస్. ఈ యొక్క మొబైల్స్ కూడా మీకు జనవరిలో అయితే రాబోతున్నాయి. అండ్ ఇప్పుడు రాబోతున్న twenty twenty five Realme fourteen pro series ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు ఇయర్ లాగా ట్వంటీ ట్వంటీ ఫోర్ కంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా ఎక్కువ రియల్మీ మొబైల్స్ వస్తున్నాయని మనకు కొన్ని రూమర్స్ని బట్టి అయితే తెలిసింది. జనరల్గానే రియల్మీ నుంచి వన్ ఎల్ వేరియంట్ రియల్మీ, ఆ తర్వాత రియల్మీ I ప్లస్లో ఒకటి వస్తుంది, ఆ తర్వాత ప్రో ఒకటి, నాన్ ప్రో ఒకటి, ప్రో ప్లస్ ఒకటి, ఇలా వీళ్ళకైతే చాలా ఉన్నాయి, మనకు తెలిసిందే కదా. కాకపోతే జనరల్గా ఇవి దీనికంటే ఎక్కువ వస్తున్నాయని వీళ్ళైతే చెప్తున్నారు. మేబీ ఐఫోన్ లాగా దీంట్లో కూడా ఒక స్లిమ్ మోడల్ తీసుకొస్తారేమో, ఎందుకంటే శాంసంగ్ కూడా మనకు ప్లాన్ అయితే చేస్తుంది కదా ఎస్ ట్వంటీ ఫైవ్ సిరీస్లో, అది కూడా మీకు జనవరిలో అయితే లాంచ్కి సిద్ధంగా ఉంది. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే వివో నుంచి వివో వి ఫిఫ్టీ సిరీస్, ఇది మీకు ఏకంగా ఫిబ్రవరిలో అయితే లాంచ్ కావడానికి సిద్ధంగా ఉంది. అండ్ ఇంకో విషయం, ఈ యొక్క మొబైల్ ఏదైతే ఉందో వివోలో ఎస్ ట్వంటీ పేరు మీద చైనాలో అయితే లాంచ్ చేశారు. మనకి ఇండియాలో వచ్చేసరికి వివో వి ఫిఫ్టీ ప్రో పేరు మీద అయితే వస్తుంది. హవెవర్ దీనికి సంబంధించిన కొన్ని specifications six point six inch one point five K micro quad core curved AMOLED డిస్ప్లేతో వస్తుంది. One twenty hertz refresh rate, అలాగే Dimensity nine thousand three hundred plus ఈ యొక్క చిప్సెట్తో మొబైల్ రావడం అయితే జరుగుతుంది. సో this means ఈ యొక్క మొబైల్ మీకు గేమింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కువ high end graphical games, editing, Kine మాస్టర్లో, ఇన్షాట్లో, వాటర్ it maybe ఎక్కడ ఎడిటింగ్ చేసినా ఫోర్ కేలో ఎడిటింగ్ కావచ్చు, రెండరింగ్ కావచ్చు, చాలా ఫాస్ట్గా అయితే ఉంటుంది. అండ్ అలాగే ఫిఫ్టీ మెగాపిక్సెల్ పెరిస్కోప్ లెన్స్ అయితే ఉంటుంది. అలాగే six thousand five hundred milliampere బ్యాటరీతో విత్ నైంటీ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్తో మొబైల్ అయితే రాబోతుంది. I P six eight rating. Well, ఇప్పుడు నేను చెప్పిన అన్ని స్పెసిఫికేషన్స్ వివో వి ఫిఫ్టీ సిరీస్లో ప్రో మోడల్వి బాగా గుర్తుంచుకోండి. అండ్ దీనికి సంబంధించిన ఒక ఫోటో కూడా మనకు రివీల్ అయితే అయింది, అదే ఈ యొక్క ఫోటో అనమాట. సో చూడడానికి మొబైల్ అయితే చాలా బాగా అయితే కనిపిస్తుంది. సో ఇవన్నమాట ఓవరాల్గా చూసుకుంటే upcoming mid range smart phones గురించి. ఈ యొక్క మొబైల్స్ అన్నీ మీకు ముప్పై వేల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి నలభై వేల దాకా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ వన్ ఎల్ వేరియంట్స్ ఇరవై వేల దగ్గర నుంచి మీకు అయితే స్టార్ట్ అవుతాయి. ఇవి అప్కమింగ్ స్మార్ట్ ఫోన్స్ గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ అయితే ఉండండి. Anyhow, thanks for watching. Stay good, love you, tata.